జగన్ గారు ఇదివరకు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో ఎన్కౌంటర్ చేయాలి జగన్ గారిని అన్నట్టు కొన్ని శ్రేణులు, పార్టీ శ్రేణులు అన్నాయి. సో వాటిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటున్నారు. గతంలో వారు చెప్పిన వ్యాఖ్యల్ని, ప్రస్తుతం ఈ అనలిస్టులు మాట్లాడిన వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఈ ఎనలిస్టులు ఈ చెప్పే అన్నీ ఏంటంటే బూటకు నాటకం. ఎందుకంటే పేటీఎం బ్యాచ్ ఎక్కువైపోయారండి. ఆ పేటీఎం బ్యాచ్ మాటలను మనం పరిగణలో తీసుకునే దాన్ని మనం మాట్లాడటం కూడా వేస్ట్. ఈరోజు మేము మా ప్రీతమ నాయకులు ఆదేశానుసారం 15వ డివిజన్లో ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టాం. విపరీతంగా గత ప్రభుత్వంలో పెన్షన్ ఇళ్ల పట్టాలు ఇస్తామని 35,000 రూపాయలు కట్టించుకుని కొన్ని వందల మంది ఈరోజు అనమాట 35,000 రూపాయలు కట్టించుకున్న వాళ్ళు తినకు అప్పు చేసి కట్టారు. వాళ్ళకి ఎక్కడ స్థలం ఉందో కూడా చెప్తున్నా. ఇవాళ ఈరోజు ప్రజా దర్బారు పెడితేనండి దగ్గర దగ్గర 150 నుంచి 200 మంది వచ్చారు మా 15వ డివిజన్ వార్డులో. అలాంటి జగన్ గురించి మనం ఏం మాట్లాడతామండి అలాంటి వ్యక్తి గురించి? ఎందుకంటే ఆ రోజు అంతా ఫ్రాడు మోసం. ఆ ఫ్రాడు మోసాన్ని వాళ్ళు ఇచ్చేసి మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మా ప్రీతం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆదేశారం ఈరోజు పొద్దున ఉదయం 9 గంటల నుంచి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాంట్లో ప్రతి ఒక్క అర్హుడికి పెన్షన్ అవనండి, ఇళ్ల పట్టాలు అవనండి, ఏ ఒక్కటైనా సరే సమస్యని పరిష్కరించే దిశగా ప్రయాణం చేస్తున్నాం.
అలాగే మీరు గతంలో మీరు ఇస్తామన్న టిడ్కో ఇల్లు కూడా గత 5 ఏళ్లలో ఎవరికి ఇవ్వకుండా చేసేసారు. అవి వాటి మీద అప్పుడు జరిగిన దాని మీద ప్రస్తుతం వాటిని మీరు ఏం చేస్తున్నారు? ఇవి కొంచెం వివరణ ఇవ్వండి.
టిడ్కో ఇళ్ళకి అంటే మొన్న ఎమ్మెల్యే గారితో కూడా మేము కూర్చొని అందరూ మాట్లాడామండి. ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమం మొన్న వచ్చినాయి అయ్యి కంపల్సరీ టిడ్కో ఇళ్ళకి అతి త్వరలో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పారు. అది అతి త్వరలోనే ఒక నెల 2 నెలల్లోనే పూర్తి చేసి వాళ్ళకి ఇస్తానని చెప్పారు ఎమ్మెల్యే గారు అనమాట అండి.
ఈ సంక్షేమ పథకాల మీద మాది సంక్షేమ ప్రభుత్వం, వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, ప్రజలందరూ మా దగ్గరికి వస్తున్నారు అని చెప్పి జగన్ గారు అన్నారు. నిన్న ప్రజాదర్బార్ నిర్వహించారు జగన్ గారు కూడా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అసలు జగన్ గారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంది అండి. వాళ్ళు సంక్షేమ ప్రభుత్వం అనుకున్నట్టయితే 11 సీట్లు ఎందుకు ఇస్తారండి? మా వార్డు అండి 3050 మెజార్టీ ఇచ్చారండి గద్దె రామ్మోహన్ గారికి. చరిత్రలో రికార్డు అనమాట. 3050 మెజార్టీ ఒక మా వార్డులోనే. అట్లా 50,000 మెజార్టీ మా నియోజకవర్గం. మరి వాళ్ళంతా మంచిగా పరిపాలన చేస్తే ఆ రకంగా ఎందుకు జనాలు ఓట్లు వేస్తారండి? మరి ఓట్లు ఎందుకు వేయలేదు వాళ్ళకి? వాళ్ళు ఏదో చెప్పుకుంటూ ఉంటారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి చెప్పాలి, చెప్పకపోతే జనాలు మరి జనాల్లో అసలు లేదంటారు కదా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి వాగుతూ ఉండాలి, ఏదో బురద చల్లితేనేగా అది.
ఇంకా ఈ సంస్థలు సార్, విజయవాడకి కొన్ని సంస్థలు అంటే క్వాంటమ్ కంప్యూటర్ అమరావతిలో రాబోతున్నాయి, వైజాగ్లో వచ్చేసి గూగుల్ రాబోతుంది. ఇవి క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి మీ స్పందన ఎలా ఉంది వీటికి, లోకేష్ గారు తీసుకుంటున్న చర్యల మీద?
ప్రజల్లో అయితే యూత్లో చాలా ఆశలు పెట్టుకున్నారు. అందుకనే వాళ్ళు 164 సీట్లు ఇచ్చారు మా కూటమి ప్రభుత్వానికి. అట్లాగే లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళంతా కూడా ప్రతి ఒక్క యూత్కి ఏ ఒక్కరు కూడా ఉద్యోగం అనేది లేకుండా తిరగకూడదు. గత ప్రభుత్వంలో గంజాయికి అలవాటు పడ్డారు కానీ ఇంజనీర్ కాలేజీకి వెళ్ళి కూడా ఎవరైనా ఒక్క ఉద్యోగం చెప్పండి. ఈరోజు మొత్తం అన్ని దేశాలు తిరిగి మొన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎన్ని కంపెనీలు తెప్పిస్తున్నారు మీరు ఆలోచించండి ఒకసారి. వీళ్ళు ఊరికనే బొంబాయి మాటలు బొంబాయి కవర్లు తప్పించి ఈ జగన్ ప్రభుత్వం అంతకన్నా ఇంకేమి ఉండదు అనమాట. రాబోయే రోజులు 29 కల్లా ప్రతి ఒక్కరికి న్యాయం చేసేటట్టు మా కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుందండి.
కానీ వారన్నా ప్రజల్లో స్పందన ఉంది, స్పందన బాగా కనిపిస్తుంది. అంటే ప్రస్తుతం జగన్ గారు పొలాల్లో కూడా దిగుతున్నారు. మేము 2029లో మేమే వస్తామని చెప్పి అంటున్నారు. దాని మీద మీ స్పందన?
మొన్న బందరు వచ్చారు కదండి జగన్ గారు, జనాలను ఎక్కడి నుంచి తీసుకెళ్ళి చూశారు మీరు? 300 రూపాయల క్యాష్, ఒక క్వార్టర్ బాటిల్, బిర్యానీ పొట్లం, బతిమాలి బతిమాలి. మీకు నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి కొన్ని. ఏది జనాలకు డబ్బులు ఇస్తా, క్వార్టర్ బాటిల్ ఇస్తా, మీరు రండి. మన బందరు పొలాల పరిశీలనకి వెళ్ళిన రోజు అలాంటి వాళ్ళు కూడా కబుర్లు చెబితే మనకి ఎందుకంటే అది మనం పని చేస్తున్నామా లేదా. ఇప్పుడు మా వార్డే ఉందండి ఉదాహరణకు 15వ డివిజను. మేము గద్దె రామ్మోహన్ గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఇవాళ ఈ ఒక్కరోజు ప్రజా దర్బారు కాదండి, మా ప్రభుత్వం వచ్చిన రోజు కాడి నుంచి ఇదే పడవలో సెంట్రల్ ఆఫీస్ అనమాట. బ్యానర్ ఉంటుంది చూడండి, హ్యాట్రిక్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి ఆశీస్సులతోని ప్రతి ఒక్క అసలు ఇవాళ ఈరోజు ఈ పని ఉందని వ్యక్తిని తీసుకెళ్తే చేయను అనే మాట లేదండి. ఈ జనసేన పార్టీయా లేకపోతే వైసీపీయా, వైసీపీ వాళ్ళకు కూడా ఎంత ఉంది. గత ప్రభుత్వంలో మా వార్డులో ఒక చిన్న రేకులు ఇల్లు కట్టుకోవాలంటే ఈ వైసీపీ నాయకులు 50,000, 1,00,000, 2 లక్షలు దారుణంగా ఏది చిన్న రేకులు ఇల్లు కట్టుకోండి, వాళ్ళు దాచుకునేది 50,000, 1,00,000 రూపాయలు, అంత మోసం అనమాట. అందుకని మీకు ఇందాక కూడా చెప్పాను నేను, జనాలు చేదరించుకునే వాళ్ళని చీకొట్టి మాకు ఈ ఒక్క వార్డులోనే 3050 మెజార్టీ ఇచ్చారు. వీళ్ళు ఇంకా జీవితంలో వీళ్ళని ఎవరు నమ్మరు, వీళ్ళని చూడరు కూడా. రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా అదే రంగు విజయడంకం మోగిస్తాం అనమాట.
ప్రజా దర్బార్ నిర్వహించారు జగన్ గారు పులివెందుల్లో. మేము మీ సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తామంటున్నారు. శాసనసభకు రావట్లేదు జగన్ గారు, మరి ఎక్కడ నిలదీస్తారు మీరు?
ఆయన పులివెందుల లోటస్ పాండ్లో, హైదరాబాద్ లోటస్ పాండ్, బెంగళూరు కానీ, ఇక్కడ మన మంగళగిరిలో తాడేపల్లిలో ఉంది కదండి, దాంట్లో ఉండి నిర్వహిస్తారండి. మేము మాకు అలవాట్లేదులేండి, ఎందుకంటే ప్రజల సమస్యలు తెలుసుకునే వాళ్ళమైతే మీకు బెంగళూరులో ఎందుకు కాపురం చేస్తామండి? ఇక్కడ సచివాలయంకి వెళ్తాం, అసెంబ్లీకి వెళ్తాంగా. అసెంబ్లీకి వెళ్తేనే కానీ తెలిసేది. ఇప్పుడు తప్పు ఒప్పులు చేసేది, ఇప్పుడు మనం తప్పు చేస్తున్నాం ఒప్పు చేస్తున్నాం అని వెళ్తేనే. ఇప్పుడు ఈరోజు ప్రజా దర్బార్ ఇక్కడ జనాలు ఉంటే నాకు సమస్య వెళ్తుంది. నేను ఇంట్లో కూర్చుని నాకేం తెలుస్తుంది? ఇంట్లో కూర్చుని తెలుస్తుందా?
ఏదో ఊరికనే మీడియా ఒకటి ఉందని ఈ మీడియా మా ముందు కూర్చుని కబుర్లు చెబుతుంది తప్పించి అంతకన్నా ఏమి లేదండి. ఇంకా ఆయన గురించి ఇంకా ఎక్కువ చెబుతూ కూడా వేస్ట్.
అంటే ప్రజా దర్బార్ విషయం వచ్చింది కాబట్టి గతంలో గత 5 ఏళ్ళు జగన్ గారు ఆఫీస్కి రాలేదు, ఇంట్లోనే సెట్ చేశారు. సో ఆఫీస్కి 2-3 సార్లు వచ్చారని చెప్పి అంటూ ఉంటారు. సో ఆయన ఇప్పుడు ప్రజల గురించి మాట్లాడడం మీకు ఎలా ఉంది?
హాస్యాస్పదంగా ఉందండి. ప్రజల గురించి మాట్లాడతాం, ఆయన ప్రజల గురించి మాట్లాడేవాడైతే అంత దారుణంగా ఓడిపోడండి 11 సీట్లకి. ప్రజలు అందుకనే అంత తిరస్కరించింది. ఇంకా ఇప్పుడు ఆయన ఇప్పుడైనా సరే ఆ దేవుడు ఆయనకి మంచి బుద్ధి ఇచ్చి చేసే ఏమైనా ప్రభుత్వాన్ని సహకరించి జనాలకు మంచి చేసే ఆలోచన చేసుకుంటే అంతకన్నా మంచిగా ఇంకోటి లేదనమాట.
నెక్స్ట్ సచివాలయ వ్యవస్థ అప్పటికి ఇప్పటికీ కొంచెం అంటే సచివాలయంలో కొంచెం ప్రజలకు కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి కొన్ని మాటలు వస్తున్నాయి. సచివాలయ వ్యవస్థ మీద టోటల్గా మీ సమన్వయం ఎలా ఉంది? క్షేత్రస్థాయిలో మీరు ఎలా చూస్తున్నారు సచివాలయాలని?
సచివాలయంలో అంటే క్షేత్రస్థాయిలో కాదు, కొద్దిగా ఇబ్బంది, స్టాఫ్ అనే దాంట్లో కొద్దిగా తక్కువగా ఉండటం, కొద్దిగా ఇబ్బందిగా ఉంటే ఉండదు, అన్నీ కొన్ని అడ్జస్ట్మెంట్ చేశారు. వెళ్ళిన దానికి ప్రతి పనికి స్పందిస్తున్నారు. అక్కడ వెళ్ళకపోయినా సరే ప్రతిరోజు మా ఎమ్మెల్యే గారి ఆఫీసులో ప్రతిరోజు 11 గంటల నుంచి ఉదయం సాయంత్రం 4 గంటల దాకా ప్రతి సమస్యకి అక్కడ మనిషి ఉంటారనమాట. ఏ రోజైనా సరే ఆ రకంగా మా తూర్పు నియోజకవర్గం వారికి గద్దె రామ్మోహన్ గారు ప్రతిరోజు ఏ సమస్య అట్టగా మాకు డివిజన్ ప్రెసిడెంట్లకి ఏ రోజు ఏ సమస్య ఉంటే ఆ రోజు తెలియపరుస్తాం. ఇక్కడ కూటమిలో మా తెలుగుదేశం ప్రెసిడెంట్ గారు అవని, నేను జనసేన ప్రెసిడెంట్ అవనండి, బీజేపీ ప్రెసిడెంట్ గారు అవనండి, ఇప్పుడు ముగ్గురు ఉన్నాం ఇక్కడ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం. అట్లా కలిసికట్టుగా ఆయన ఆధ్వర్యంలో ప్రతిరోజు మా నియోజకవర్గం పనిచేస్తున్నాం అనమాట.
Thank you sir.
ప్రతి సమస్యకి అక్కడ మనిషి ఉంటారనమాట. ఏ రోజైనా సరే ఆ రకంగా మా తూర్పు నియోజకవర్గం వారికి గద్దె రామ్మోహన్ గారు ప్రతిరోజు ఏ సమస్య అట్టగా మాకు డివిజన్ ప్రెసిడెంట్లకి ఏ రోజు ఏ సమస్య ఉంటే ఆ రోజు తెలియపరుస్తాం. ఇక్కడ కూటమిలో మా తెలుగుదేశం ప్రెసిడెంట్ గారు అవని, నేను జనసేన ప్రెసిడెంట్ అవనండి, బీజేపీ ప్రెసిడెంట్ గారు అవనండి, ఇప్పుడు ముగ్గురు ఉన్నాం ఇక్కడ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం. అట్లా కలిసికట్టుగా ఆయన ఆధ్వర్యంలో ప్రతిరోజు మా నియోజకవర్గం పనిచేస్తున్నాం అనమాట.
Thank you sir.